అది కొంచెం జుగుప్సగా ఉంటుంది. రెండు చెప్తాను.
బా జుగుప్సగా ఉంటుందంట మరి.
ఆయనకు సెంట్ అంటే ఇష్టం, ఆయనకు గోట్ అంటే ఇష్టం. అంటే ఓ మేక, మేక గొర్రె కాదు, మేక, మేక మాంసం అన్నా సెంట్ అన్నా ఇష్టం ఆయనకు, సుగంధాలు.
మేక మేక
సెంటు పోసుకుని వచ్చారు పొద్దున్నే మసీదుకు. ఒకడొచ్చి చెప్పాడు, మొహమ్మద్ గారు, మొహమ్మద్ గారు, వీళ్ళు మసీదుకు వచ్చి ఇలా అని చెప్పి ఇలా వంగుతూ ఉంటే మాకు ఆగట్లేదండి, మేము అల్లాని చూడాలా వీళ్ళని చూడాలా అన్నాడు. ఈయన అన్నాడు, మీరు మసీదులోకి రావాకండి అన్నాడు. మీరు మసీదులోకి రావద్దు, ఇంట్లోనే చేసుకోండి అన్నాడు.
ఎవరికి? స్త్రీలకు చెప్పాడనమాట. మిమ్మల్ని చూసి వాళ్ళు ఆపుకోలేకపోతున్నారు, మీరు రావద్దని చెప్పి స్త్రీలకు చెప్పాడంట.
నీ రాజు రా నా మందిరంలోకి అని పిలుస్తాడు. రా కమ్. ఎందుకు? తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా బేవకూఫ్, నీ మనసుకు.
చూసారా ఇంత పెద్ద మాట సార్ మహమ్మద్ గారిని. ఏమన్నాడు వీడు? ప్లే చేయండి,
తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా బేవకూఫ్,
ఒకటి రెండు సార్లు ప్లే చేయండి. ఏమన్నాడు వీడు?
బేవకూఫ్, బేవకూఫ్.
అన్నాడు కదా అని తర్వాత ఉచ్చబోసుకుని క్షమాపణ చెప్పాడు. అయితే ఇక్కడ ఒక చిన్న కౌంటర్ ఇచ్చేద్దాం. తాళం వేయాల్సింది స్త్రీలకి కాదురా మనసుకి, బేవకూఫ్ అన్నాడు కదా. ఇప్పుడు మందిరం అంటే దేవాలయం, మసీద్ ఇస్లాంలకు సంబంధించింది, చర్చ్ క్రైస్తవులకు సంబంధించింది. ఈ మూడు ప్రార్థనా మందిరాలు తీసుకోండి, ఎక్కడ అక్రమ సంబంధాలు, ఎక్కడ వ్యభిచార కేంద్రాలుగా మారిపోయాయి మీరు చూడండి. దేవాలయాల్లో దాదాపుగా జరగదు, దాదాపుగా ఎక్కడో ఒకటి ఎర్ర మీరు నూటికో కోటికో ఒకటి తీసుకొస్తారు సన్నాసులు. మసీదుల్లో కూడా స్త్రీలకు ప్రవేశం లేదు కాబట్టి అసలు అక్కడ ఆస్కారం లేదు. కానీ ఈరోజు వయసు ముదిరిపోయినటువంటి మనం ఓఫీర్ తాత దగ్గర నుంచి, ఒకసారి ఓఫీర్ తాత వీడియో ప్లే చేయండి.
దండోరా వాయించి చాటించుడి, VBS మన కోసం వచ్చేసింది. దండోరా వాయించి చాటించుడి, VBS మన కోసం వచ్చేసింది.
వయసు ఉడిగిపోయిన ఓఫీర్ తాత దగ్గర నుంచి వయసులో ఉన్న చిన్నపిల్లల దాకా, కుర్ర పాస్టర్ల దాకా విచ్చలవిడిగా చెలరేగిపోతున్నారు. ఎవరి మనసులకి తాళాలు వేయగలిగారు చెప్పండి? వీళ్ళు చర్చిల్లో వీళ్ళు పాస్టర్ల మనసులకి తాళాలు వేయగలిగారా? సాధ్యమైందా వాళ్ళకి? అదే కనుక సాధ్యమైతే వాటికన్ సిటీలో చిన్నపిల్లల మీద, మగపిల్లల మీద కూడా లైంగిక అత్యాచారాలు ఎందుకు జరిగాయి? పోపు క్షమాపణలు చెప్పుకుంటూ దేశాలు దేశాలు ఎందుకు తిరుగుతున్నాడు? కేరళలో బిషప్ మీద నన్ను కేసు ఎందుకు వేసింది? రోజుకొక అక్రమ సంబంధం, మామయ్యని కాదు తాతయ్యని చెప్పి ఒక పాస్టర్, ఒక ముసలోడు, పాస్టర్లే రేపులు ఎందుకు చేస్తున్నారో? ఎందుకంటే ఆ సిస్టమ్ అనేది అలా డిజైన్ చేయబడింది. ఆ అక్రమ సంబంధాలకి అనువుగా డిజైన్ చేయబడింది చర్చి వ్యవస్థ అనేది. స్త్రీలతో ఏకాంత ప్రార్థనలు, స్త్రీలతో ఏకాంత కూడికలు, తాకుతూ ప్రార్థనలు చేయటం, ఆహార నియమం లేదు, ప్రవర్తనా నియమావళి లేదు. ఆడవాళ్ళు మగవాళ్ళు కలుస్తారు ఆటోమేటిక్గా. ఇప్పుడు నేలలో విత్తనం వేసి నీళ్ళు పోసడానికి ఏమైద్ది? మొక్క మొలిసిద్ది. అలాగే ఇప్పుడు ఆడ మగ ఒక 100 మందిని ఒక రూమ్లో దోసేసిన తర్వాత ఒక 50 మంది పిల్లలు వేసుకుని బయటకు వస్తారు వాళ్ళు. అలా చర్చిల్లో నియంత్రణ వ్యవస్థ లేకపోవడం వల్ల, వీటికి అనువుగా ఉండే వాతావరణం క్రియేట్ చేయడం వల్ల ఈరోజు చర్చిల్లో మెజారిటీ శాతం అక్రమ సంబంధాలు జరుగుతుంది. ఈ విషయం చర్చికి వెళ్ళే ప్రతి ఒక్కడికి తెలుసు. చాలామంది కుర్రోళ్ళు కూడా అమ్మాయిల కోసం చర్చికి వెళ్తున్నారు. ఆ విషయం వెళ్ళే వాళ్ళ మనసులకు తెలుసు. అక్కడ అనువుగా ఉంటుంది వాళ్ళకి. పాస్టర్లకు తెలుసు వాళ్ళు ఎంతమందితో సరస సల్లాపాలు సాగిస్తున్నారో. ఎవడి మనసులకు తాళం వేయగలిగారు మీరు? చెప్పరా బేవకూఫ్, అరే బేవకూఫ్ పగడాలుగా సాధ్యమైందా మనసులకు తాళాలు వేయటం మీ వాళ్ళకి? అందుకే దేవాలయంలో స్త్రీలకు ప్రవేశం ఉంది, కానీ నియమబద్ధమైనటువంటి ప్రవర్తనా నియమావళి ఉంది, ఒక నియంత్రణ వ్యవస్థ ఉంటుంది. పెడపోకడలకి అవకాశం లేకుండా ఉంటుంది అక్కడ సిస్టమ్. ఇప్పుడు గుడికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు, మళ్ళీ వచ్చే వారం వాళ్ళే వస్తారు అని ఉండదు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఆ రోజు దర్శనం చేసుకుంటే వెళ్ళిపోతారు. అక్కడ పర్సనల్ రిలేషన్స్ ఏమి డెవలప్ అవ్వవు. కానీ చర్చిలో ప్రతి వారం ఆ జనమే వస్తారు. అంటే ఆ పర్సనల్ రిలేషన్స్, పర్సనల్ స్నేహాలు పెరిగిపోతూ ఉంటాయి ఆడా మగ మధ్య. ఆటోమేటిక్గా అలా వెళ్ళిపోతాయి. అయ్యి ఎవడి మనసులకి మీరు తలలేయగలిగారా?
మీకు అర్థమవుతుందా?
ఇప్పుడు వీడు క్షమాపణ చెప్పిన వీడియో కూడా ప్లే చేస్తుంది చూడండి. ఈ పగడాలు మాట్లాడిన దాని మీద ఒక ముస్లిం పెద్ద ఆయన మాట్లాడాడు, స్పందించాడు, రియాక్ట్ అయ్యాడు. ఒకసారి చూడండి, బాగుంటుంది.
వాడు ఒకడు తుకుడాగాడు, వాడి పేరు ఏదో ప్రవీణ్ ఏదో ఉంది. ఈ లంజా కొడుకు ఎప్పుడైనా పేద క్రైస్తవులకు ఏదైనా రూపాయి ఇచ్చాడా? కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు ఈ ప్రవీణ్ అనే ఈ బెగ్గరీడు, లోఫరీడు, వల్గర్ కరోనా సమయంలో క్రైస్తవులకు ఏదైనా సహాయం చేసినాడా?
చెవుల్లో తేనె పోసినట్టు ఎంత మధురంగా ఉందో ఆ పెద్ద ఆయన గొంతు. మీకు అనిపిస్తుందా? మీకు అర్థమవుతుందా ఆ ఫీలు?
ఈ నా కొడుకులకి విదేశాల నుంచి వచ్చే నిధులను తీసుకొని ఆ నిధులు తినేసి అరగక ఇతర కులాల మీద రాళ్ళేస్తున్నారు. అరే ముందు నీ గుద్ద నువ్వు కడుక్కోరా, నీ బాటంలో ఏముందో చూసుకో. నీకు 66 పుస్తకాలు ఉన్నాయి, దాంట్లో ఉన్న లోపాలు ఏంది, అవి ఏంది చూసుకో. అసలు సమాధానం చెప్పరా వల్బర్ లంజా కొడక. ప్రవీణ్ నా కొడక, రెండు గుడ్లు పీకేసి నా కొడక నీ నాలుకను కత్తిరించేసి శిలువ మీద కొట్టి ఊరంతా ఊరేగిస్తాం. లంజా కొడక, ముందు నీ క్రిస్టియానిటీలో మంచి ఉంది చెడే ఉంది, అది కడుక్కోరా భోసడికే. ప్రవీణ్ అనే అల్బర్ లంజా కొడుకు మా ప్రవక్త గురించి, మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత కానీ క్షమాపణ కానీ మీరు చెప్పకపోతే మీకు చెప్తున్నా, ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం గురించి మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు కానీ క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవులే బాధ్యులవుతారు.
మీకు అనిపిస్తుందా ఆ ఫీలు?
బాగుంది. ఇంత గట్టి వార్నింగ్ పడింది కదా వీడికి. తర్వాత ఈ రియాక్షన్ చూడండి. ఏ ఫ్యూ డేస్ లేటర్
ఈ వీడియో ముఖ్యంగా షమి గారు, అలాగే ఆయనతో పాటు వీడియో తీసినటువంటి వ్యక్తి, మరియు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు తెలిసినటువంటి అనేక మంది ముస్లిం సహోదర సహోదరులు ఎవరైతే నేను రీసెంట్గా ఇచ్చినటువంటి ఒక ప్రసంగం ద్వారా బాధపడ్డారో వారికి ఈ వీడియో, వారికి మాత్రమే ఈ వీడియో. మొదటగా బేషరతుగా if but అలా కానీ అలా కాకుండా అన్న ఏ మాటలు ఏ అరమరకలు లేకుండా డైరెక్ట్గా నేను మీకు క్షమాపణలు కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుకుంటున్నాను.
చెప్పాగా పిచ్చకాయలు ఉలిహి అని చెప్పి, ఇక్కడ ఏసు లేడు ఏం లేడు. ఇక నిజంగా ఏసు వచ్చి నేను చూసుకుంటా నువ్వు పో అని చెప్పి ఎంతమంది చెప్పాడు కదా బిల్డప్ బాబాయ్. ఇప్పుడు మరి ఇప్పుడు వీడికి జ్ఞానం ఇచ్చి మాట్లాడించేది లేసే కదా, మరి ఎక్కువ తక్కువ ఎందుకు మాట్లాడించాడు, ఇన్ని అబద్ధాలు ఎందుకు మాట్లాడించాడు? ఇప్పుడు హిందుత్వం గురించి అయితే నోటుకు వచ్చిందని మాట్లాడాడు, అన్ని అబద్ధాలు చెప్పాడు. ఖురాన్లో ఉన్నాయి 2-3 చదివాడు, ఒకటి దాచేసాడు అక్కడికి. 3 ఉన్నాయి, నేను రెండో చెప్తాను, ఒకటి మరీ జుగుప్సగా ఉంటుందని చెప్పాడు. ఆ 2 చెప్తేనే వాళ్ళు తట్టుకోలేక వార్నింగ్ ఇస్తే మళ్ళీ గజగజ వణుకుతూ క్షమాపణ చెప్పేశాడు. అంటే తేరగా ఉంది హిందువులు. హిందూ గ్రంథాల గురించి ఏది మాట్లాడినా నోటుకొచ్చింది పేలినా వీళ్ళు రియాక్ట్ అవ్వరు, వీళ్ళు స్పందించరు. వీళ్ళని మత మార్పిడి చేసుకోవచ్చు మనం. అర్థమవుతుందా ఓ హిందువులారా, మీకు అర్థమవుతుందా ఈ నా కొడుకుల ఈ క్రిమినల్ ఐడియాలజీ అంటే హిందువుల మీద వీళ్ళకున్న అభిప్రాయం మీరు అర్థం చేసుకోండి. ఖురాన్లో ఉన్న విషయాలు కొన్ని దాచేసానని ఆడే చెప్తున్నాడు. దాచేసి కొన్ని చెప్తేనే ఆడి గజగజ వణుకుపోతూ క్షమాపణ చెప్తే, ఉన్నవి లేనివి కల్పించి వీడు అనుకున్నవి క్రియేట్ చేసి అబద్ధాలు చెప్పి బురదజల్లి పేడజల్లి ఎన్ని రకాలుగా చెప్పాడు, అన్నీ నేను ఎక్స్పోజ్ చేశానా మొదటి రోజు నుండి. ఈ వీడియోలన్నీ చూడండి. అంబేద్కర్ క్రైస్తవుడనే అబద్ధం, తర్వాత భగవద్గీతలో భాగవతంలో స్త్రీలను అవమానించారనేది అబద్ధం. దీంతోపాటు వీడు మాట్లాడిన ప్రతి మాటకి నేను కౌంటర్ ఇచ్చా. బైబిల్ గురించి అబద్ధాలు చెప్పాడు, అవి కూడా తీసి చూపించా. ఇంత బాహాటంగా నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఇలా చెప్పుకుంటూ పోతున్నాడు అడ్డదిడ్డంగా. మనం ఇన్ని ఆధారాలు చూపిస్తూ వీడిని ఎక్స్పోజ్ చేస్తున్నా మనకు క్షమాపణ చెప్పలేడు. అవసరం లేదు, హిందువులు రోడ్ల మీద ఎవరు, ఏం చేయరు, వార్నింగ్లు ఎవరు, వీడికి రిస్క్ లేదు, థ్రెట్ లేదు, కాబట్టి వీడు నోటికి వచ్చింది పేలినా కూడా వీడు అడిగేవాడు లేడు అని చెప్పి వీడి ధైర్యం అది.